సో వర్షాకాలం వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకి వాటర్ ఎక్కువగా కూడా కలుషితమయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే హెవీ రెయిన్స్ పడినప్పుడు మన డ్రైన్ పైప్స్ మరియు మన వాటర్ పైప్స్ మున్సిపాలిటీ దగ్గర క్లబ్ అయ్యి ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో డ్రైన్ పైప్స్లో ఎక్కువ మటుకు మన మలమూత్రాలు, విసర్జనలు లేదంటే కాలుష్యం సంబంధించిన అన్నీ కూడా దాంట్లో వెళ్తూ ఉంటాయి. సో యూజువల్గా వర్షాకాలం బాగా ఎక్కువ వర్షాలు, విపరీతమైన వర్షాలు పడినప్పుడు జరిగే ప్రమాదం ఇది మనకి. సో వాటి వల్ల మనకు వచ్చే సమస్య ఏంటి అంటే, ఒకటి కలుషిత నీరులో మనకి బ్యాక్టీరియా పెరిగే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట. సో వాటి వల్ల ఆ కలుషిత నీరు తాగడం వల్ల జరిగే ప్రమాదం ఏంటి అంటే విపరీతమైన వాంతులు, విపరీతమైన విరోచనాలు, కడుపు నొప్పి రావడం జరుగుతుంటుంది. సో ఎందుకంటే ఆ బ్యాక్టీరియా అనేది ఏదైతే మన వాటర్ ద్వారా బాడీలోకి ఎంటర్ అయ్యి సో పేగుల్లో ఇన్ఫెక్షన్ కాజ్ చేసి దాన్ని గ్యాస్ట్రో ఎంటరైటిస్ అంటాం అనమాట. సో ఈ వాంతులు విరోచనాలు పెరగడం వల్ల సమస్య ఏంటి అంటే విపరీతమైన వాంతులు విరోచనాలు కావడం వల్ల బాడీలో డీహైడ్రేషన్ అంటాం అనమాట. సో బాడీలో ఉన్న నీరంతా కూడా కారిపోవడం అని మామూలుగా రొటీన్గా మీరు మాట్లాడుతుంటారు. సో దాన్ని డీహైడ్రేషన్ అంటాం. సో విపరీతమైన డీహైడ్రేషన్ జరగడం వల్ల ఏమవుతుందంటే అది కాస్త బాడీలో బీపీ పడిపోయే ప్రమాదం వచ్చి దానివల్ల కిడ్నీలు ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ కూడా అలానే ఉంటుందన్నమాట. సో ఎప్పుడైనా సరే ఈ వర్షాకాలంలో నీళ్లు తాగేటప్పుడు చేయాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీళ్లు వేడి చేసి చల్లార్చుకుని తాగండి. మీ మినరల్ వాటర్ అయినా సరే, అదైనా సరే ఆర్ఓ ప్లాంట్ నుంచి రావాల్సిందే కాబట్టి అది కూడా కలుషిత నీరు నుంచి ఎప్పుడైతే చేస్తుంటారో అంతగా ఇన్ఫెక్షన్ ఫ్రీ ఉండే ఛాన్సెస్ తక్కువ ఉండే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాటిని కూడా వేడి చేసి చల్లార్చి తాగడం అలవాటు చేసుకోండి. సో అది మనకి ఎప్పటికైనా కూడా మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిది.